అనగనగా ఒక రాజు అనగనగా ఒక రాణి అనగనగా ఒక రాజు అనగనగా ఒక రాణి రాజు గుణము మిన్నా రాణి మనసు వెన్న రాజు గుణము మిన్నా రాణి మనసు వెన్న అనగనగా ఒక రాజు అనగనగా ఒక రాణి ఆ రాజుకు ఏడుగురు కొడుకులున్నారు వారు చదువు సంజలుండి కూడా చవటలయ్యారు వట్టి చవటలయ్యారు అనగనగా ఒక రాజు అనగనగా ఒక రాణి పడక మీద తుమ్మ తుమ్మముళ్ళు పరచనొక్కడు అయ్యో ఇంటి దీపమాపి వేయనెంచెనొక్కడు తల్లి తండ్రి విషమని తలచనొక్కడు తల్లి తండ్రులు విషమని తలచనొక్కడు పడుచు పెళ్ళామే వెళ్ళమని భ్రమశనొక్కడూ భ్రమశనొక్కడు అనగనగా ఒక రాజు అనగనగా ఒక రాణి కొడుకులతో పాటు రాజు కుక్కను పెంచి ప్రేమయ్యనే పోసి పెంపు చేసెను కొడుకులతో పాటు రాజు కుక్కను పెంచి ప్రేమయ్యనే పాలు పోసి పెంపు చేసెను కంటి పాప కంట ఎంత గారవించెను కంటి పాప కంట ఎంత గారవించను దాని గుండెలోనగూడు కట్టి ఉండసాగెను తానుండసాగెను అనగనగా ఒక రాజు అనగనగా ఒక రాణి నాది నాది అనుకున్నది నీది కాదురా నీవు రాయన్నది నాటికి రత్నమౌనురా నాది నాది అనుకున్నది నీది కాదురా నీవు రాయన్నది నాటికి రత్నమౌనురా కూర్మి గలవారంతా కొడుకులేనురా కూర్మి గలవారంతా కొడుకులేనురా జాలి గుండెలేని కొడుకు కున్న కుక్క మేలురా కుక్క మేలురా అనగనగా ఒక రాజు అన్నగన్నగా ఒక రాణి పద్మశ్రీ నటరత్న సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి తెలుగు తేజం ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఈ పాట